బుజ్జమ్మ ఏం చేస్తున్నావు? అయిపోయిందా?
అయిపోయింది. ఇదిగో అల్లం పచ్చడి చెప్పాను
ఏంటది? నైస్. నీ చేత పచ్చడి బిజినెస్ పెట్టించేసి అయితే.
బాబాయ్. మొత్తం ఆహా, బయటికి కూడా మంచి స్మెల్ కొట్టేస్తుంది. 1 year పాటు ఉంటుంది అన్నమాట పచ్చడి అయితేని. హ్యాపీగా బావ మధ్యలో మజ్జిగ వస్తుంది. ఎలాగే ఏడిపించేస్తారండి. పడితే మాత్రం మంచిగా తింటారు. కలిపేసుకున్నాం వేడి వేడి అన్నంలోనే. తినాలి బావ నువ్వు మంచిగా తినా అన్నం.
ఆ? బాగుంది.
టేస్ట్ అంటే ఎంత బాగా వచ్చింది, అద్భుతం అద్భుతం.
బాగుంది.
మేమైతే నోరూరించినాం. అద్భుతమైన టేస్ట్ అండి. అబ్బబ్బా, ఇక్కడ తగులుతుంది కదా అల్లం ఫ్లేవర్. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మీరు అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాము. లాస్ట్ 2 వీడియోస్ చూసారు కదండి. ఒకటి మా గోదావరి స్టైల్లో మాగే పచ్చడి, అలాగే ఉసిరికాయ పచ్చడి చూసారు కదా. ఇప్పుడైతే మనం అల్లం పచ్చడి అయితే పట్టుకుంటున్నాము. 1 year పాటు చక్కగా ఉంటుందన్నమాట. చక్కగా మనం అయితే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోక్కర్లేదు, బయట పెట్టేసుకున్నామంటే 1 year వరకు హ్యాపీగా తినొచ్చు. లైక్ మనకి ఇడ్లీలోని, దోశల్లోని, పెసరట్లోని ఇన్స్టెంట్ చట్నీ లాగా అనిపిస్తుంది అనమాట ఈ అల్లం పచ్చడి వచ్చేసి. ఇది కూడా మా గోదావరి స్టైల్లో, అంటే మా మమ్మీ ఎలా చేస్తారో అలా అయితే నేను కూడా చూపిస్తున్నానండి. కొంతమంది కొన్ని స్టైల్స్లో చేస్తారు, మేమైతే కొన్ని స్టైల్స్లో చేస్తాం అన్నమాట. అండ్ అలాగే నా వేలో ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో చూడండి, సూపర్ ఉంటుందన్నమాట. అండ్ సమ్మర్ వచ్చిందంటే అన్నీ చేసుకుంటాం కదా. అండ్ అందులో భాగంగా ఈ అల్లం పచ్చడి కూడా మా మమ్మీ అయితే అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, మాగే పచ్చడి, ఆవకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, బోలని పచ్చళ్ళు అయితే పట్టేస్తారు. అండ్ ఈసారి ఏంటంటే నేనే కావాలని చెప్పేసి నాకు ఏ పచ్చళ్ళు పంపించొద్దు, అన్నీ నేనే Dubai లో పట్టుకుంటానని చెప్పేసి అంటే ఇంక ఈసారి ఇండియా నుంచి ఎలాంటి పచ్చళ్ళు అయితే మన కోసం రాలేదండి, అన్నీ కూడా నేనే చేసుకుంటున్నాను. నిజంగా మనం చేసుకుని తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇప్పుడైతే మనం చూపించేస్తాం మీకు కూడా. సో నేను అల్లం అయితే క్లీన్ చేసేసాను, చింతపండు కూడా చూపిస్తాను ఎంతకి ఎంత క్వాంటిటీ కావాలన్నది కూడా. ఫస్ట్ అయితే అల్లం చూపిస్తాను మీకు. ఇదిగోండి అల్లం వచ్చేసి కేజీ అల్లం తీసుకున్నాను. చక్కగా పీల్ చేస్తాను అనమాట. చూడండి అసలు ఏమీ లేదు, పీల్ చేసేసాను. ఇదంతా కూడా ఇప్పుడు జస్ట్ నార్మల్గా వాష్ చేసేసుకుని పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. అది చూపిస్తా పదండి. సో మరీ ఎక్కువ వాష్ చేయక్కర్లేదండి, ఆల్రెడీ మనము ఇదంతా కూడా నీట్గా చెక్కేసాం కాబట్టి, పైన పీల్ చేసాం కాబట్టి పెద్దగా వాష్ చేయక్కర్లేదు. సో మళ్ళీ ఇదంతా కూడా మనం ఎండబెడతాము. సో నేను మామూలుగా పై పైన అలా వాష్ చేసేస్తున్నాను. సో కొంచెం అయితే అల్లం చాలా లేట్ అయిపోయిన వల్ల డ్రై అయిపోయింది అనమాట. మనం మొన్న మామిడికాయలు తెచ్చాం చూడండి, అదే టైంలో ఈ అల్లం కూడా తీసుకొచ్చేసాము, అందుకని కొంచెం ఇలా అయిపోయింది. చక్కగా ఇప్పుడైతే వాష్ చేసుకుని ఇవైతే ముక్కల కింద కట్ చేసుకోవాలి.
ఇంకా చాలామంది ఏంటంటే పైన పీల్ చేసేసి ఇంకా వెంటనే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసేస్తారు. కానీ నేనేం చేస్తున్నానంటే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా నీట్గా చేసుకోవాలని చెప్పేసి పైన పీల్ చేసి తర్వాత వాష్ చేసి తర్వాత ఎండలో కొంచెం డ్రై చేసిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేస్తాను.
ఇదిగోండి, నేనైతే చూడండి అల్లం ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసా. ఇదైతే 1 కేజీ అల్లం అన్నమాట. దీన్ని ఇప్పుడు మనం ఎండలో డ్రై చేసుకుంటాము.
మాకైతే ఫుల్ సమ్మర్ మాల్ అని ఒక 1 అవర్లో చక్కగా ఎండిపోతాయి. యాక్చువల్లీ ఇలా ఎండబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇదేదో నా చాదస్తం, జస్ట్ ఎండలో అలా డ్రై చేసామనుకోండి కొంచెం వాటర్ కట్ట ఉంటే అది కూడా కంప్లీట్గా డ్రై అయిపోతుందని చెప్పేసి ఇలా ఎండలో కూడా డ్రై చేస్తున్నాను.
ఇదిగోండి ఒకసారి అల్లం చూడండి, మొత్తం చక్కగా ఎండబెట్టేశాను. ఇదైతే బాగా ఎండిపోవాలన్నమాట.
ఇంకా అల్లం వచ్చేసి కేజీ తీసుకున్నాం కదండి, చింతపండు కూడా కేజీ తీసుకుంటున్నాము. అన్నీ కూడా నేను ఈక్వల్గా తీసుకుంటున్నాను. లైక్ చింతపండు, బెల్లం, అలాగే అల్లం, ఈ మూడు కూడా కేజీ కేజీ తీసుకున్నాను. మనం ఇంట్లో చేసుకుంటే చాలా నీట్గా చేసుకుంటాం కదండి. అదే బయట అయితే ఇలా చింతపండు కూడా కడగరేమో, చింతపండు ఎక్కడెక్కడో తిరిగి తిరిగి వస్తుంది కదండి. అందుకే ఒకసారి ఇది కూడా వాష్ చేసేస్తున్నాను నీట్గాని. జస్ట్ అలా పైన వాటర్ వేసామనుకోండి ఏదైనా డస్ట్ ఉంటే క్లియర్ అయిపోతుంది అని చెప్పి అలా వాష్ చేస్తున్నాను. ఇంక ఈ చింతపండులో వేడి వేడి వాటర్ వేసేస్తే త్వర త్వరగా నానిపోతుంది కదండి. ఇదంతా కూడా మనం గుజ్జు కింద తీసుకోవాలి. లైక్ చింతపండు పేస్ట్ అంటారు కదండి, అలా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా 1 కేజీ చింతపండు కూడా ఇలా గుజ్జు కింద దగ్గరికంటే తీసేస్తాము. లైక్ చింతపండు పులిహోరకి చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే చేస్తాము. కానీ నా చింతపండు గుజ్జు కూడా ఇంకా కొంచెం పల్చగానే అనిపించింది, ఇంకా చిక్కగా తీయాలట. కానీ గుజ్జు తీసి తీసి చేతులు అయితే నొప్పులు వచ్చేసాయండి. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసుకుని అలా అలా తీసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఎండలో డ్రై చేస్తాము. ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే ఎండలో డ్రై చేయకుండా జస్ట్ ఈ గుజ్జంతా కూడాని ఆ గ్యాస్ మీద పెట్టేసి ఉడకబెట్టేస్తారు. కానీ అలా ఉడకబెట్టుకునే దానికంటే ఇలా ఎండలో డ్రై చేసుకుని కొంచెం ఓపిక్గా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి చింతపండు గుజ్జు ఎండలో ఎండడానికి మినిమం 3 to 4 days అయితే పడుతుంది. అంటే మనం గుజ్జు తీసుకునే దాన్ని బట్టి పల్చగా తీసారనుకోండి ఒక వారం 10 రోజులన్నా ఎండదు. అదే కొంచెం చిక్కగా తీసారనుకోండి 2 or 3 డేస్కి చక్కగా ఎండిపోతుంది.
ఇంకా అలాగే నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు వచ్చేసి నేను దగ్గర దగ్గరగా 5 ప్యాకెట్ల వరకు తీసుకున్నాను. మాకు Dubai లో ఎలా దొరుకుతుంది కాబట్టి ఇలా చూపిస్తున్నాను. మనకి ఇండియాలో మంచిగా దొరుకుతుంది కాబట్టి కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందంట. ఇంక ఈ కరివేపాకు కూడా ఇలా రమ్మలన్నీ కూడా తీసేస్తున్నాను. మనకి విడివిడిగా తీసేసుకుని ఇది కూడా ఒకసారి వాష్ చేసేసుకోవచ్చు. మనం ఎండలో ఎండబెట్టిన చింతపండు అయితే నాకు దగ్గర దగ్గరగా 5 రోజులు పట్టిందండి ఎండడానికి. ఎండిపోయిన తర్వాత మనకి ఇలా దగ్గరకంటే వచ్చేస్తుంది అనమాట. చూసారా ఒకసారి, ఎక్కడ వాటర్ లేకుండా ఇలా బాగా డ్రై అయిపోయినట్టు ఎంత దగ్గరకు వచ్చేసిందో. ఇప్పుడు ఇది కేజీ చింతపండు కదండి, నేను వచ్చేసి కేజీ బెల్లం అయితే మిక్స్ చేస్తున్నాను. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉంటే బెల్లం పౌడర్ వేసుకోండి, ఏ బెల్లం ఉంటే ఆ బెల్లం ఇలాగా పౌడర్ కింద చేసుకుని వేసుకోవచ్చు. ఇదే చింతపండులో నేను బెల్లం కూడా వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేస్తామన్నమాట. క్వాంటిటీ అన్ని కూడా కరెక్ట్గా ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. లైక్ అన్ని కేజీ చింతపండు, కేజీ బెల్లం, కేజీ అల్లం ఇలా అన్ని 3 సమానంగా తీసుకున్నాను. చాలామంది ఏం చేస్తారంటే బెల్లాన్ని పాకం పట్టి వేస్తారు. బట్ ఆ పాకం పట్టడం అందరికీ రాదుమాట. ఆ పాకం పట్టడం సరిగ్గా కుదరకపోతే పచ్చడి పాడైపోతుంది. ఎవరైనా ఈజీగా అల్లం పచ్చడి పట్టగలిగే వాళ్ళు మాత్రం ఇలా చేసుకుంటేనే ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు పాకం పట్టేటప్పుడు మనం వాటర్ మిక్స్ చేస్తాం కదండి, ఆ వాటర్ ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి పచ్చడి అంతా నాశనం అయిపోతుంది. అదే బెల్లం కూడా ఇందులో మిక్స్ చేసేసి మళ్ళీ దీన్ని కూడా ఒక డే మొత్తం కూడా ఎండబెట్టామనుకోండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇంక నెక్స్ట్ వచ్చేసి ధనియాలు తీసుకుంటున్నాను. ధనియాలు అయితే ఒక లోటాడు తీసుకుంటున్నాను. దీని క్వాంటిటీ ఎంత అన్నది నాకు కరెక్ట్గా తెలియదు. ఇంచుమించు 300 నుంచి 500 గ్రామ్స్ ఉండొచ్చు ఇది.
హాయ్ అండి, ఇప్పుడు వరకు అల్లం పచ్చడి మొత్తం ప్రాసెస్ చూపించాను కదా. లైక్ చింతపండు తీసి ఎండబెట్టడం, అలాగే అల్లం ముక్కలు కట్ చేసి ఎండలో పెట్టడం, ఇవన్నీ చూసాము. ఇప్పుడు మనకి 3 డేస్ 4 డేస్ పట్టిందండి మొత్తం ఆ ప్రాసెస్ అయ్యేసరికి. నెక్స్ట్ 5th day వచ్చేసి ఇప్పుడు ఈ రోజు అయితే కంప్లీట్గా అయిపోతుంది అనమాట. రిమైనింగ్ అన్ని కూడా ఫ్రై చేసుకుని పౌడర్స్ చేసుకుని మిక్స్ చేసేసుకోవడమే. అది కూడా ఎలాగో చూపించేస్తాను మన స్టైల్లో, మా గోదావరి స్టైల్లోని చూద్దాం. ఫస్ట్ అయితే ఇలా మూకుడు పెట్టుకున్నాను.
ధనియాలు అయితే ఇలా చిన్న మంట పెట్టేసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుకుంటూ చిన్న మంట పెట్టుకుని, సో మాడకుండా మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇది మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలి. మనకు తెలుస్తుంది, కమ్మటి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇవి చూపించాను కదండి, లోటాడు వేసాను. అన్నీ లోటాతో కొలత, మీరు దేంతో పెట్టుకుంటే దాంతో కొలత. సో కేజీ అల్లం పచ్చడి కాబట్టి అన్నీ కేజీ కేజీ తీసుకున్నాను. బెల్లం కేజీ, అల్లం కేజీ, చింతపండు కేజీ అలాగా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. కొంచెం మంచిగా ఇలా పౌడర్ కింద అయిపోతున్నాయి, అయినా కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలి. అన్నీ చితకట్లేదు చూడండి, కొన్ని కొన్ని బాగానే చితుకుతున్నాయి, కొన్ని చితకట్లేదు. సో ఇంకా మంచిగా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, నెక్స్ట్ కరెక్ట్గా ఈ టీ గ్లాస్తో తీసుకున్నాను మెంతులు. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి, మనం టీ తాగుతాం కదా. ఇదిగోండి కరెక్ట్గా ఈ ఫింగర్ అంత ఉంది గ్లాస్ అయితేని. సో ఇలా ఉందన్నమాట. ఇది కూడా అంతండి, బాగా చిన్న మంట పెట్టుకుని ఇలా లైట్గా వేపుకోవాలి. సో ఇదే టైంలో ఇదే కప్ తోటి జీలకర్ర కూడా వేసేస్తున్నాను. సో రెండు ఒకేసారి లైట్, జీలకర్ర పెద్దగా వేగన అవసరం లేదు. సో అది ఇది ఒకేసారి ఫ్రై అయిపోతాయి అన్నమాట. కాకపోతే ఇలా తిప్పుకుంటూ ఉన్నాం అనుకోండి, గమ్మున మాడకుండా అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. కరెక్ట్ అంటున్నాను కరెక్ట్గా. మనం అంతే అలా స్లోగా ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాము, మీ అందరికీ అర్థమవుతుంది అని అనుకుంటున్నా. అయినా మనకంటే పచ్చళ్ళు పట్టే వాళ్ళు బోల్డ్ మంది ఎక్స్పర్ట్స్ ఉంటారు. సో మనదేం పెద్ద లెక్క కాదు, కానీ సరదాగా ఒక వ్లాగ్లో అయితే చేస్తున్నాను. అబ్బా మంచి స్మెల్ వస్తుందండి, మంచి రోస్ట్ అయిన స్మెల్. జాగ్రత్తగా ప్లేట్లోకి వేసేస్తే, అమ్మో యాగవే. సో ఇది నెక్స్ట్ అయితే నేను అల్లం వేపడానికి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. ఆల్రెడీ నేను ఒక రోజు ఎండలో పెట్టానండి, అందుకని పెద్దగా ఫ్రై అవ్వక్కర్లేదు. కొంతమంది ఎండలో కూడా పెట్టకుండా డైరెక్ట్ ఫ్రై చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. చింతపండు కూడా కొంతమంది ఎండలో పెట్టరు, ఇలాగ గ్యాస్ మీద మనకి గుజ్జు ఉడకబెట్టేస్తారు అనమాట. కాకపోతే మేము ఎండలో పెట్టి చేస్తాము. నెక్స్ట్ ఇదిగోండి అల్లం చూసారా ఒకసారి, ఆల్రెడీ ఎండిపోయింది, ఒక్కరోజే పెట్టాను ఎండలోని. కేజీ అల్లం పావు కేజీకి వచ్చేసింది అనుకుంటా. ఇప్పుడు దీన్ని ఫ్రై చేస్తాం. చూడండి ఆయిల్ అయితే సరసరా మరిగిపోతుందన్నమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకుని చిన్న మంట చిన్న సెగ పెట్టుకుని జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకుని.
వేరుశనగ నూనె ఇండియా నుంచి తెప్పించింది. చూడండి ఒకసారి, మంచి స్మెల్, నురగ చూడండి ఎంతలా వస్తుందో. చిన్న మంట పెట్టుకున్నాం అనుకోండి గుమ్మును మాడకుండా ఉంటుంది అన్నమాట. చూడండి మంచి కలర్ వచ్చినాయి కదా. జాయిగా తీసుకుని అలా అన్నీ కూడా ఫ్రై చేసేస్తాను. ఇదిగోండి అల్లం మొత్తం కూడా ఫ్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. సో కరివేపాకు ఆల్రెడీ కడిగేసాం కాబట్టి ఇది కూడా ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి అల్లం పచ్చడికి అయితే కంప్లీట్గా అన్నీ కూడా ఫ్రై చేసాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు అండ్ అలాగే అల్లం, కరివేపాకు ఇవన్నీ కూడా ఫ్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్ చూసేద్దామా. అల్లం పచ్చడి అంటే మంచి ఎగ్జాక్ట్గా ఉన్నమాట. ఇంకా ఎవ్రీడే టిఫిన్లోకి ఇన్స్టెంట్ చట్నీలా ఉంటుంది. అండ్ అలాగే అప్పుడప్పుడు రైస్లో వేసుకుని తినడానికి ఘాటుగా, తీయగా, పుల్లగా చాలా బాగుంటుంది అన్నమాట ఈ పచ్చడి వచ్చేసి. సో వచ్చేసేద్దామా. ఫస్ట్ అయితే మనం మెంతులు, జీలకర్ర ఫ్రై చేసుకున్నాం కదండి. ఇదైతే మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ కింద అయితే చేసుకుంటాము. ఫస్ట్ అయితే ఇది చేసేద్దాం మనం. చేసాను. ఈ పౌడర్ కొంచెం జల్లిచ్చేసుకుంటాం. ఏమన్నా కొంచెం బరకగా ఉందనుకోండి అది తీసేసుకుని మళ్ళీ ఆడుకోవచ్చు. ధనియాలు కూడా వేస్తున్నాను. వచ్చేసి మంచిగా ధనియాల పొడి. ధనియాలు కదండి ఎంత జల్లించినా మురాలు మురాల కింద ఉంది. సో ఇంకొకసారి మెత్తగా ఆడేస్తాను. చూడండి నెక్స్ట్ అయితే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇది కూడా కొంచెం కొంచెం మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అందుకే ఇలా పేస్ట్ పేస్ట్ కింద వచ్చింది.
జీలకర్ర, మెంతులు, ధనియాలు, కరివేపాకు ఇవన్నీ వన్ బై వన్ పేస్ట్ కింద చేసేసాను, లైక్ పౌడర్ కింద చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం ఉంది కదండి, ఫ్రై చేసుకున్న అల్లం కూడా పౌడర్ కింద అయితే చేసేస్తున్నాను.
ఇంకా అల్లము కరివేపాకు అయితే జల్లించడానికి రాదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా ఫ్రై చేసాం కాబట్టి ఇంకా ఆయిల్ పట్టేసి ఉంటుంది కదా. ఇంకా అందుకని అలా డైరెక్ట్గా అయితే వేసేస్తున్నాను ఒక ప్లేట్లోకి.
నెక్స్ట్ అయితే కరెక్ట్గా నేను ఈ లోటాతో తీసుకున్నాను వెల్లుల్లిపాయలు. సో ఇది కూడా మెత్తగా పేస్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి ముద్ద. కరెక్ట్గా నేను మళ్ళీ లోటాడు కారం అయితే వేస్తున్నాను. చాలు చాలు.
ఇసేనా?
నెక్స్ట్ పసుపు, కారం కూడా. ఇంకోండి జస్ట్ ఇదంతా కూడా మిక్స్ చేస్తున్నాను. సో గ్లాస్ ఇక్కడ పెట్టు. ఇదిగోండి ఈ చిన్న గ్లాస్తో 2 గ్లాసులు ఉప్పు వేస్తున్నా. ఇంకో గ్లాస్ కావాలి.
ఓకే.
ఫస్ట్ అయితే ఈ పౌడర్స్ అన్నీ కూడా మిక్స్ చేసేస్తున్నాను, లేదంటే మళ్ళీ కలవదండి. గిన్నె ఏమో చిన్నది అయిపోయింది.
పెద్ద కొన్నావు కదా చాలు.
అది చింతపండు నానబెట్టాను కదా, అది అక్కడ ఉంది, కడగలేదు.
మూడైంది పక్కన ఇలా అన్నం రైస్.
సో కరివేపాకు, అల్లం, వెల్లుల్లి. ఇదిగోండి ఇందులో ఆల్రెడీ మనం చింతపండు, బెల్లం ఇవన్నీ కలిపేసాం కదా. ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేస్తాం. నెక్స్ట్ ఈ మసాలా కారం.
అల్లం పచ్చడి కదండి, నిజంగా ప్రాసెస్ ఉందండి. వామ్మో, ఇంత పెద్ద ప్రాసెస్ ఏంట్రా బాబు అల్లం పచ్చడి కనిపించింది. ఈవెన్ చేతితో కలుపుతున్నప్పుడు కూడా చేతులు తెగ నొప్పి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే చింతపండు బెల్లం కదండి, గట్టిగా ఉండి అసలు కలవట్లేదు. అలా ఈ పౌడర్స్ అన్ని మిక్స్ చేసేసుకుంటే మనకి అన్ని త్వరగా కలిసిపోయినట్టు అనిపిస్తుంది, లేదంటే ఉప్పు ఉప్పుగా అలా కొన్ని చోట్ల కారం కారంగా అలా అనిపిస్తుంది అనమాట. అందుకని ముందు పౌడర్స్ అన్ని కలిపేసుకున్నాను. ఇంకా కరివేపాకు పేస్ట్లో కూడా మనకి ఇవి ఉంటాయి కదా వెల్లుల్లిపాయలు, అవి కూడా పేస్ట్ కింద చేసాం కదా, అవన్నీ మిక్స్ చేసేసాను. ఇంక ఇప్పుడు అంతా కూడా మనం కలిపిన దాన్ని బట్టే ఉంటది. మన స్టామినా మొత్తం కూడా ఉపయోగించి ఈ పచ్చడిని అయితే కలపాలి. ఇంకొక పక్క నుంచి మా హస్బెండ్ కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నారన్నమాట. అలా ఆయిల్ వేసుకుంటే కొంచెం కలపడానికి కూడా ఈజీగా ఉంటదని చెప్పి.
ఇప్పుడు
ఇది కొద్ది వేసాను ఆల్రెడీ. ఇది ఎక్కడ కనిపిస్తుంది?
అబ్బా నా చేతి మీద వేసేస్తున్నాను.
స్క్రీన్ మీద ఏం కనిపిస్తుంది?
బుజ్జమ్మ ఏం చేస్తున్నావు? అయిపోయిందా?
అయిపోయింది. ఇదిగో అల్లం పచ్చడి చెప్పాను కదా పడతానని చెప్పి.
ఏంటది? మొన్నే మొన్న ఏం పచ్చడి పెట్టావు మరి?
ఇదిగోండి, మొన్నేమో మాగే పచ్చడి, ఉసిరికాయ పచ్చడి అయిపోయింది కదా, ఇది అల్లం పచ్చడి. నెక్స్ట్ వీక్ ఏమో ఆవకాయ పచ్చడి పట్టుకుందాం.
ఇంకా నెక్స్ట్ వీక్ కూడా ఉందా మరి?
ఉంది, పట్టేసుకుందాం అన్నీ. నాకు అన్నీ వచ్చి బావా.
Very good, nice. నీ చేత పచ్చడి బిజినెస్ పెట్టించేది అయితే.
బాబాయ్ నా పర్మిషన్ వేరు, నేను పెట్టినది. బాబాయ్ చాలా బాగా వచ్చింది బాబా, మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఆల్మోస్ట్ ఒక 5 కేజీలు ఉంటుంది ఇది. ఇదే పచ్చడి మనం బయట కొనాలంటే చాలా డబ్బులు అయిపోతాయి అన్నమాట. ఇంట్లో హ్యాపీగా కొంచెం కష్టమైనా కానీ హ్యాపీగా చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా హైజీన్గా చేసుకోవచ్చు. అలాగే మనం సొంతంగా చేసుకుంటాం కదా, బాగున్నా బాగోపోయినా హ్యాపీగా తింటాము. కానీ ఇది టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడే జస్ట్ టేస్ట్ చేశాను. ఇప్పుడైతే మనం వేడి వేడి అన్నంలో ట్రై చేద్దాము. రేపు పొద్దున్న పెసరట్లో వేసుకుని తిందాము. ఆహా, మంచి వాసన వస్తుంది బాబా. ముందు వేడి వేడి అన్నంలో తినేయాలి.
నువ్వు సూపరే సూపర్.
Thank you బావా. ఇదిగోండి పచ్చడి అయితే కంప్లీట్ గా కలిపేశాను. ఈ గాజు సీసా ఉంది కదా, సో ఇందులో పెట్టేసుకున్నామంటే హ్యాపీగా 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు.
ఇప్పటి వరకు అల్లం పచ్చడి ఎంతమంది ట్రై చేశారు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. సో అల్లం పచ్చడి మనకి ఎప్పుడు కూడా కొంచెం చూడడానికి బ్లాక్ కలర్లోనే ఉంటుందండి, మరీ బ్లాక్గా ఉండదు. బట్ ఇప్పుడు స్టార్టింగ్ కూడా కొంచెం ఇలానే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి మెయిన్గా ఇందులో యూస్ చేసేది చింతపండు, అల్లం ఇవన్నీ కొంచెం అలానే ఉంటాయి కదా. నిజంగా టేస్ట్ ఉందండి, వామ్మో ఎంత బాగా వచ్చింది ఏంట్రా బాబా అని అనిపించింది. చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితేని.
పచ్చడి కలిపేసిన తర్వాత ఇలా వేడి వేడి అన్నం ఈ పచ్చడిలో వేసుకుంటే చూడండి పొగలు వచ్చేస్తుంది.
ఓకే,
ఇదిగోండి వేడి వేడి అన్నంలో ఇలా అప్పటికప్పుడు కలిపిన పచ్చడి వేసుకుని తింటే అబ్బా భలేగా ఉంటది పచ్చడి అయితే. ఇదిగోండి మొత్తం ఆహా బయటికి కూడా మంచి స్మెల్ కొట్టేస్తుంది. 1 ఇయర్ పాటు ఉంటుంది అన్నమాట పచ్చడి అయితేని. హ్యాపీగా బావ మధ్యలో మజ్జిగ వస్తుంది. ఎలాగే ఏడిపించేస్తారండి. పడితే మాత్రం మంచిగా తింటారు, నాకు హెల్ప్ కూడా చేయట్లేదు. ఇదిగోండి అమ్మ పచ్చడి అయితే జింగి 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 జింగ. ఇంకా ఫ్రెండ్స్కి వాళ్ళకి అందరికీ ఇస్తాను, అందరూ టేస్ట్ చేస్తారు. మనం పట్టిన పచ్చడి కదా. ఓకే అండి,
జాడి వదిలేస్తావు. వద్దు బుజ్జి, తగిలింది.
తగిలిందా కారం? ఇదిగోండి అమ్మ కలిపేసుకున్నాం వేడి వేడి అన్నంలోనే. తినాలి బాగుంది, మంచిగా తినా అన్నం. ఇలా టేస్ట్ అయితే అబ్బా
బాగున్నాయి ఫుడ్.
టేస్ట్ అంటే ఎంత బాగా వచ్చింది,
నువ్వేం కలుపుకున్నాను నాకు చెప్పడం.
అంత బాగోదు ఇంకేం కలిపినా. ఆహా. అద్భుతం అద్భుతం.
బాగుంది.
మేమైతే నోరూరించడం. అద్భుతమైన టేస్ట్ అండి. అబ్బబ్బా, ఇక్కడ తగులుతుంది కదా అల్లం ఫ్లేవరు,
నైస్.
చాలా బాగుంది. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ ఇస్తారు కదా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.